ఈ రోజున ఒక ప్రధాన అంశంతో ఈరోజు మీ ముందుకు నేను వస్తున్నాను. andhra pradesh రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా తప్పకుండా ఈ యొక్క వీడియోని తప్పకుండా చూడండి. ఎవండోయ్, ఇది విన్నారా జోగి వారి జగన్నాటకాన్ని? ఒక్కసారి ఆ వీడియో క్లిప్పింగ్ను పెడతాను, ఒక్కసారి వినండి. విన్న తర్వాత మనము విశ్లేషణకు వెళ్దాం. andhra pradesh రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా నేను చేసిన ఈ వీడియోని తప్పకుండా వినండి, మర్చిపోవద్దండోయ్.
ఈరోజు అగ్రిగోల్డ్ భూములేంటి? ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్న భూముల్ని ఎవరన్నా కొంటారా?
ఈరోజు ప్రభుత్వం కక్ష
నిజంగా ఈ భూమి అక్రమాలు పాల్పడ్డారా?
అందరూ కొనుక్కున్నట్టే కొనుక్కున్నాం.
ఆ వీడియోని విన్నారు కదా. తండ్రేమో కోర్టులో ఉన్నది మేము ఎట్లా కొంటాము అని చెప్పేసి తండ్రి మాట్లాడాడు. కొడుకేమో కొనుక్కుంటే తప్పేమిటి, మేము కొనుక్కున్నాము అని చెప్పి అంటున్నారు. అంటే andhra pradesh రాష్ట్రంలో గత ప్రభుత్వంలో jogi Ramesh గారు గృహ నిర్మాణ మంత్రిగా పనిచేసినప్పుడు, అంటే మనం ఏం చేసినా కూడా మనల్ని అడిగేవాడు ఎవరూ లేరు కదా అని చెప్పేసి ఆయన ఇష్టానుసారంగా చేశారు. ఈ రోజున బయటపడేటప్పటికి శ్రీరామచంద్రుడి మాటలు మాట్లాడుతుంటే చాలా రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే చెవుల్లో గుసగుసలాడుతున్నారు. ఏమంటున్నారు తెలుసా అండి? ఒక సినిమాలో ఒక ఇది ఉందన్నమాట, ఏమండోయ్ విన్నారా ఈ మాట, అమాయకుడు బయలుదేరాడంట, ఆయనకేమీ తెలియదంట, వాళ్ళ కుమారుడు సత్యహరిశ్చంద్రుడంట. అంటే andhra pradesh రాష్ట్రంలో ఎవరైనా గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నాం కదా అని చెప్పని అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఎమ్మెల్యేలు ఎంపీలు చేస్తున్న అకృత్యాలు andhra pradesh రాష్ట్ర ప్రజలకు తెలియదు అనుకున్నారా? లేక ఈ రోజున మనం వచ్చేసి మనం చెబుతూ ఉంటుంటే andhra pradesh రాష్ట్ర ప్రజలు ఏది చెప్పినా కూడా నమ్ముతారు, మనం ఏదో సింపతి సంపాదించుకుందామని చెప్పేసి అనుకుంటున్నారా? మీరు చేసిన అకృత్య పనులు ఎన్నున్నాయో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. 23 జిల్లాలలో 23 ప్యాలెస్లు కట్టిన ఘనత మీ జగన్మోహన్ రెడ్డి గారు. ఏ ముఖ్యమంత్రి కూడా కట్టల, ఏ ముఖ్యమంత్రి కూడా తన పార్టీ ఆఫీసుల కోసం అని చెప్పేసి తన ఒకే నమూనాతో ఏ ముఖ్యమంత్రి కూడా కట్టల. అది అకృత్య పనులు కాదా? ఋషికొండలో వైజాగ్లో ఋషి ప్యాలెస్ కట్టింది, అది అకృత్యాలు కాదా? మీరు చేసినవన్నీ కూడా అన్ని అకృత్య పనులు చేస్తూ శ్రీరామచంద్రుడు సత్యహరిశ్చంద్రుడు మీ కజన్ బ్రదర్ లాగా మేము అసలు నీతిమంతులము, మా పరిపాలన నీతిమంతులు అని చెప్పేసి మీరు మాట్లాడుతుంటే చాలా రాష్ట్ర ప్రజలు సిగ్గుతో తల వంచుకుంటున్నారు.
మీరేమనుకుంటున్నారు అంటే మేము ఏం చేసినా కూడా రాష్ట్ర ప్రజలకు తెలియదు, మేము మంచే చేశాము అని చెప్పని మీరు చెబుతున్నారు. అది ఎంత మంచి జరిగింది, ఎంత నష్టపోయింది అని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించి మిమ్మల్ని చీకొట్టి 11 సీట్లకు పరిమితి చేశారు. అయినప్పటికీ కూడా ఈరోజు చేసిన మీరు నువ్వేమో మేము కొనలేదు అని అంటున్నావు, నీ కొడుకేమో మేము కొనుక్కున్నామన్నాడు. ఎవరి మాట నమ్మాలి? ఎవరిని పిచ్చోళ్ళని చేద్దామని అంటే మీ ఇష్టానుసారంగా అడ్డగోలుగా andhra pradesh రాష్ట్రాన్ని దోచుకుంటూ ఉంటుంటే, రాష్ట్ర సంపదనంతా దోచుకుంటూ ఉంటుంటే రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉండాలా? ఆ భారమంతా మా మీద పోస్తూ ఉంటుంటే మేము మీ నోరు మూసుకొని మేము పన్నులు కట్టాలా మీకు? ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క ఎమ్మెల్యేలు వాళ్ళ చిట్టాలు తీస్తుంటే భూములు, ఎంతంత భూములు, ఎన్నెన్ని భూములు, అసలు ఎక్కడ తెలియని భూములు కూడా లాక్కొచ్చారు మీరు చేసుకున్నారనంటే andhra pradesh రాష్ట్రంలో ఇంత భూములు ఉన్నాయని చెప్పేసి ప్రజలకు కూడా తెలియకుండా మీరు మభ్యపెట్టి కాజేసిన భూములు చూస్తుంటే రాష్ట్ర ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. పరిపాలన చేయమన్నారు కానీ పరిపాలన అడ్డం పెట్టుకుని దోచుకోమని మేము చెప్పలా. మేము ప్రతి రూపాయి కష్టపడి కట్టే పన్ను ప్రతి రూపంలో మీరు అనుభవిస్తున్న రూపాయి ప్రతి రూపాయి కూడా. ఈ రోజున మీరు కార్లు వేసుకుని తిరిగినా, మీరు సెక్యూరిటీని పెట్టుకున్నా, ఏది పెట్టుకున్నా సరే ఈ రోజున ప్రజలు కడుతున్న పన్ను రూపంలో వచ్చిన ధన రూపంలో వచ్చిన డబ్బుతోనే మీరు అనుభవిస్తున్న లైఫ్ని మమ్మల్ని అతపాతాళాలకు తొక్కుతూ మీ ఆస్తులు పెంచుకోవడానికి మీరు మంత్రి పదవులు, ఎమ్మెల్యేల పదవులు తీసుకుంది. మీరు ఎలక్షన్లకు ముందు, గెలవక ముందు ఏ విధంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు? ఈ రోజున ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఎట్లా ఏ విధంగా ఉన్నారు andhra pradesh రాష్ట్ర ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? ఎవరిని ఇంకా మోసం చేద్దామని చెప్పని చేసేవన్నీ ఏమో తప్పుడు పనులు, మళ్ళా వచ్చేటప్పటికి శ్రీరంగ నీతులు చెప్తూ ఉండుంటారు. మాకేమీ తెలియదు, మేము సత్యహరిచంద్రులు, మేము దానికి మేము చాలా ఇదిగా ఉన్నాం, మా మీద కక్షపూరితంగా ఇది చేస్తున్నాం. మీరు చేసిన కక్షపూరితమైన పనులు గత మీ ప్రభుత్వం ఉన్నప్పుడు andhra pradesh రాష్ట్ర ప్రజల మీద ఎన్ని కేసులు పెట్టారో, ఎన్నెన్ని ఏ ఊళ్ళలో ఎన్నెన్ని పోలీస్ స్టేషన్లో ఎన్ని కేసులు ఉన్నాయో andhra pradesh రాష్ట్ర ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? మీరు చేసిన అకృత్య పనులు మీరు బయటపడుతున్నాయని చెప్పని ఈ రోజున మళ్ళీ బురద చల్లటానికి మీరందరూ కూడా వచ్చారా? రాష్ట్ర ప్రజలు ఎవరు నమ్మే విషయంలో ఎవరు లేరండి. మీరు ఇలాంటి ప్రయోగాలు ఏం చేయకల చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రజల సొమ్ము, మేం కష్టపడి కట్టి పన్నులు కట్టిన రూపాయి రూపాయి కట్టిన పన్నుల డబ్బులు, andhra pradesh రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కడుతున్న డబ్బులు. ఇది గుర్తుపెట్టుకోండి రాష్ట్ర ప్రజలారా. ఇలాంటి వైసీపీ నాయకులు చెప్పే మాటలు మనం వింటే అసలు నిజంగా అలాంటి వాళ్ళని చీకొట్టి పంపించాలి. ఒక్కసారి రాష్ట్ర ప్రజలారా మీరు ఆలోచించండి. నమస్కారం.